మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు, దీనిపైన తర్జన భర్జనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే కౌంటింగ్ సమయం దగ్గర పడుతూనే ఉంది. మరోవైపు ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ పైన కూడా పెద్ద ఎత్తున అంచనాలు ఉన్నాయి. కొన్ని లెక్కలు ఇటువైపు ఉంటే కొన్ని లెక్కలు అటువైపు ఉన్నాయి. సో గత రికార్డ్స్ ఏం చెప్తున్నాయి, ఓటు ఫ్యాక్టర్ పెరగడం, ఓట్ షేర్ పెరగడం అనేది ఎవరికి అనుకూలంగా మారబోతుంది, ఏపీలో ఉన్నటువంటి ప్రస్తుత గ్రౌండ్ రిపోర్ట్, క్షేత్రస్థాయిలో ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది, ఈ అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు Sr Journalist Annavarapu Brahmaiah గారు. బ్రహ్మయ్య గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పుడు చాలా రిపోర్ట్స్ మనం చూస్తున్నాము.
అవును,
సర్వేలు అన్నారు, ప్రీ పోల్ సర్వేలు అన్నారు, పోస్ట్ పోల్ సర్వేలు అన్నారు, ప్రజాభిప్రాయాలు అన్నారు, ఫైనల్గా ఎగ్జిట్ పోల్స్ దగ్గరకు వచ్చేసాం.
వచ్చేసాం మనం.
సో ఓవరాల్గా అసలు ఏంటి ఏపీ ప్రజల నాడి ఏంటి? ఎనభై రెండు శాతం ఓటింగ్ అనేది ఫస్ట్ టైం.
అవును
సో ఇంత పెద్ద గ్రాండ్ ఓటింగ్ జరగడం కూడా కొన్ని రకాల రీజన్స్, ఎవరి విశ్లేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళ వైపు వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళ వైపు వాళ్ళు చెప్తున్నారు.
అవును అవును అవును.
సో అవుట్ ఆఫ్ మీ ఎక్స్పీరియన్స్ అసలు ఏంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల నాడి ఎలా ఉంది?
ఒకటండి, ప్రజల యొక్క అభిప్రాయము స్పష్టంగా ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నది.
అవును
అది అల్టిమేట్. ఇవన్నీ కూడా మన ఊహాగానాలు, అంచనాలు, ఎక్స్పీరియన్స్, అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చెప్పుకునే మాటలు దీనికి సంబంధించి.
అవును అవును
అల్టిమేట్గా జరిగేది రేపు ఫోర్త్ కౌంటింగ్లో సాయంత్రానికి వచ్చే ఫలితాలే ఫలితాలు.
అవును
ఈలోగా పరిస్థితి జరిగే ఏంటంటే, ఎగ్జిట్ పోల్స్ మీరు చెప్పారు, చాలా రకాల పోల్స్ చెప్పారు. ఈ పోల్స్ అన్ని కూడా ఆసక్తిని కలిగించడానికి, అట్లాగనే ప్రజల్లో తమ యొక్క కేడర్ని ఉత్తేజపరచుకోవడానికి ఉపయోగించే అంశాలు దీనికి సంబంధించి.
ఓకే
ఈ యొక్క గతంలో స్వచ్ఛందంగా కొన్ని సంస్థలు చేశాయి.
అవును,
ఇవాళ ఈ సంస్థలు అన్నీ కూడా, ఏదైతే సంస్థలు ఉన్నాయో అన్నీ కూడా కూడా వ్యాపారంతోనే కమర్షియలైజ్ అయిపోయాయి పూర్తిగా.
కమర్షియలైజ్ అయిపోయినాయి.
గతంలో ఒకటి లేక రెండు సంస్థలు మాత్రమే చేసే, మనం మనం కనుక చూసుకున్నట్లయితే రెండు వే పంతొమ్మిది వందల ఎనభై ముందు చూసుకున్నట్లయితే ఒకటి లేక రెండు అంతవరకే ఉండేవి.
అవును అవును
కానీ ఇప్పుడు రెండు వేల తర్వాత వచ్చిన పరిణామాల్లో మరీ ఇటీవల కాలంలో బాగా పరి ప్రతి కమర్షియల్ ప్రతి సర్వే కమర్షియలైజేషన్ దీనికి సంబంధించి.
అవును అవును ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా అసలు గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి వాళ్ళు దాని మీద డిపెండ్ అయిన పరిస్థితి వచ్చేసింది.
ఎస్, ఇప్పుడు దీనికి మనకి ప్రత్యేకమైనటువంటి శాస్త్రం ఉంది దీనికి సంబంధించి. కానీ దాన్ని ఎవరు కాదు, ఇప్పుడు వాళ్ళ డబ్బే శాస్త్రం.
అవును
ఆ డబ్బు శాస్త్రాన్ని బట్టి ఉంటుంది. మనకి మీడియాలో గతంలో ఉండేది కాదు, ఇప్పుడు కొత్తగా ట్రెండ్ ఏంటంటే ట్రీటీలు వచ్చాయి మనకి.
అవును
మీడియా ట్రీటీస్ అంటాం దీనికి సంబంధించి. ఒప్పందాలు చేసుకోవటం, అది ఒకప్పుడు వ్యాపార సంస్థలకి పరిమితంగా ఉండేది ట్రీటీలు.
అవును అవును అవును
ఆ ట్రీటీలు వాళ్ళు పొలిటికల్ పార్టీస్ కూడా ఎక్స్టెన్షన్ అయింది.
అవును
ఉదాహరణకి ఒక ప్రొడక్షన్ అమ్మాలనుకోండి, ఏ టైంలో ప్రసారం చేస్తే ఎవరు బాగా చూస్తారు, ఎవరు టార్గెట్కి వెళ్ళొద్ది, ఆ ఒప్పందం ఉంటుంది.
అవును అవును
ఈ ట్రీటీలు రాకముందు ఎడిటర్ది పవర్ఫుల్గా ఉండేది.
అవును
ట్రీటీలు వచ్చిన తర్వాత ఎడిటర్ స్థానంలో సీఈఓలు వచ్చారు.
అవును
ఎంత పరిణామం జరుగుతున్నది ఇవాళ. ఒక్కటే చెప్పాలి, ఇవాళ సర్వేలన్నీ కూడా కమర్షియల్గా జరుగుతున్నట్టు సర్వేలు.
అసలు నిజం లేదా అంటే ఉంటే ఉంటాయి
అంటే అంటే కొంత సైంటిఫిక్ ప్రజెంటేషన్స్ కొన్ని ఉండొచ్చు,
ఉంటాయి ఉంటాయి దానికి సంబంధించి. అయితే వాటిని కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే సైంటిఫిక్గా చేసుకున్న వాటిని కూడా రెండు రకాలు ఉపయోగించుకుంటారు. వాస్తవాన్ని బహిర్గతం చేస్తే అనుకూలంగా ఉంటే బహిర్గతం చేస్తారు, వాస్తవం అనుకూలంగా లేదనుకుంటే దాన్ని బహిర్గతం చేయరు.
చేయరు.
తమకి అనుకూ తమ యొక్క అనుభవానికి, తమ కేడర్ను సంరక్షించుకోవటానికి, తమ ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకోవడానికి సర్వేలు ఉపయోగించుకుంటారు. కానీ ప్రజలకు మాత్రం తమకు అనుకూలమే అని చెప్పి ఇస్తున్నారు.
సో అంటే ఇప్పుడు ఈ కాలంలో పెరిగినటువంటి బెట్టింగ్ భాగవతాలు, బెట్టింగ్ బంగారు రాజుల చలవ వలన కూడా ఈ సర్వేలు ఎక్కువ జరుగుతున్నాయి అనుకోవచ్చా?
ఎస్, ఖచ్చి ఇప్పుడు వాళ్ళకి ప్రధానం కాదండి, దీన్ని బేస్ చేసుకున్న కాయరాజ్ కాయ అని చెప్పి వాళ్ళు పందాలు కాసుకుంటున్నారు. కానీ వాస్తవంగా వీళ్ళకి పందాలకు ఉండదు. అయితే వీళ్ళు ప్రభ తర్వాత ఈ యొక్క వీటిని పట్టేసి పొలిటికల్ పార్టీలు ఇండైరెక్ట్గా ప్రోత్సహిస్తున్నారు దీనికి సంబంధించి.
ఓకే ఓకే
ఇండైరెక్ట్ పొలిటికల్ పార్టీలే ఈ బెట్టింగ్కి నేరే కట్టుకో మన మనకే వస్తుందిరా అనేది గెలిచే పరిస్థితుంది, కట్టమాక వదిలే చూద్దాం అనేది ఇట్లా రకరకాలుగా ఈ దీని మీద డబ్బు సంపాదించిన వాళ్ళు, డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు దీనికి సంబంధించి.
గెలిచే పరిస్థితి ఉంది అని. సో
ఎందుకంటే
సో మీ మీ అనుభవం రీత్యా చూస్తే ఏంటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు స్థానాలకి ఎన్నికలు జరిగినాయి పార్లమెంటుకి సంబంధించి, నాలుగు రాష్ట్రాలకి అసెంబ్లీలకి ఎన్నికలు జరిగినాయి.
పార్లమెంటుకి సంబంధించి ఎన్నికలు. అవును
కానీ ఏపీనే హాట్ హాట్ సీట్ అనమాట.
అవునండి, ఖచ్చితంగా
సో ఏంటి మీ అంచనా ఏంటి ఏపీలో?
ఏపీలో ఇప్పుడు అది చెప్పేది, ఇప్పుడు కొత్త ఒక నిజమైన వేవ్ అంటే అంచనా వేయడానికి కూడా లేని పరిస్థితి ఉంది ఇవాళ.
ఓకే, అంటే వేవ్ లేదంటారు ఒక ఒకవైపు.
కొత్త అంతా ఒక సృష్టించారు వేవ్ని. ఇప్పుడు గతంలో న్యాచురల్గా ఉండే వేవ్ మనకు అర్థమయ్యేది చూస్తే, మాలాంటి సీనియర్లు ఎవరున్నా ఉంటే దాదాపు నలభై ఐదు ఏళ్ళు జర్నలిజంలో ఉన్నాను నేను, ఎనభై ఒకటి నుంచి ఉన్నా, మాకు అర్థమయ్యేది చూస్తే.
ఓకే,
ఇవాళ ఇవాళ వేవ్ లాగా మీడియా సృష్టిస్తుంది. మీడియాను అది డిజిటల్ మీడియానా లేకపోతే సోషల్ మీడియానా లేకపోతే రెగ్యులర్ మీడియానా అనేది చూ చూస్తే ఆ వేవ్లో మనం ఎవరికి వాళ్ళు కొట్టుకుపోవడం తప్ప విశ్లేషణ చేసి ఖచ్చితంగా ఇదే అని చెప్పే స్థితి కనిపించట్లే సీనియర్లకు కూడా.
సోషల్ మీడియా. ఓకే,
ప్రతి వాళ్ళకి ఇవాళ మీరు టీవీలో చూస్తే ఏ పార్టీకి చెందిన విశ్లేషకులు ఆ పార్టీకే ఉన్నారు.
అవును, ఫిక్స్డ్ కదా, ఎవరికాళ్ళు
ఇవాళకి చాలా బాధాకరమైన విషయం అనమాట. ఈ పార్టీకి ఇప్పుడు మనకు పలానా పార్టీకి సంబంధించినటువంటి మీడియాలో ఉన్నవాళ్ళు వేరే పార్టీకి చెందిన మీడియాలో కనిపిస్తారా చూడండి, పొరపాటు కూడా కనిపించరు.
కనిపించరు.
మరి అటువంటిప్పుడు విశ్లేషణ ఎట్లా కరెక్ట్ చెప్తాం మనం?
అవును అవును,
ఇతను చెప్పింది కరెక్ట్ అని ఇతను ఆ మీడియాకి వచ్చి చెప్పగలిగితే, ఈ మీడియా వాళ్ళు ఆ మీడియాకి వెళ్ళి చెప్పగలిగితే మనం కొత్త తీసుకోవాలి.
తీసుకోవడానికి.
సో నాకు నేను పెట్టుకునేటువంటి నా వ్యక్తులే నాకు భజన చేస్తున్నప్పుడు దాన్ని మీరు చూస్తున్నారు,
అవును, మళ్ళీ వాళ్ళే చూస్తారు, ఎవరైతే ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళే చూస్తారు.
వాళ్ళే చూస్తున్నారు, వాళ్ళే చూస్తారు. నేను ఇంకో నాకు ఇష్టం లేదు పార్టీ, నేను ఒక పార్టీలో ఉన్నాను, నాకు వేరే పార్టీకి చెందిన టీవీ నేను చూడను అసలు, చూసినా విశ్వసించను అసలు.
అవును,
సో ఈ దీన్ని బట్టి ఈ అంచనాలు ఎంత అంటే మూఢత్వం పెరిగింది పార్టీకి సంబంధించి. ఇప్పుడు హీరోయిజం లాగా కనీసం మూర్ఖత్వం, ఇప్పుడు ఇప్పుడు మతం మతం ఉందని చెప్పి కార్ల్ మార్క్స్ అన్నట్టుగానే పార్టీలు కూడా ఒక మతం మందులాగా ఫీల్ అయ్యి
సో వాళ్ళ వాళ్ళదైన మత్తులో వాళ్ళు ఉంచే ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అంచనాలు అన్నది ఈవీఎంల్లోనే ఉన్నాయి. సరే, కాకపోతే ఇప్పుడు మనకున్న జనరల్గా చెప్పుకోవాలంటే అదే చెప్పుకో అదే ఆ లెక్క ఏంటంటే బాగా ఇప్పుడు వేవ్ కనిపిస్తున్నది.
సో జనరల్గా మీరు వేసేటువంటి లెక్క నూట డెబ్బై ఐదు.
టీడీపీ వాళ్ళు మాదే వేవ్ అని చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న వేవ్ అయితే వాళ్ళు చెప్తున్న నూట ముప్పై ఐదు నూట నలభై వాళ్ళకి వస్తాయి. మాలాంటి వాళ్ళ అంచనా ఏంటంటే, నా అంచనా ఏంటంటే టగ్ ఆఫ్ వార్గా జరిగింది. దీనికి సంబంధించి చాలా గట్టి పోటీ ఉంది.
ఓకే, రెండు వర్గాల మధ్య గట్టి పోటీ.
వీళ్ళకుండే గట్టి పోటీ ఒకటి, వాళ్ళకుండే గట్టి పోటీ అని చెప్పడానికి వాళ్ళకున్నాయి. వాళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని వాళ్ళకి సరైనటువంటి అంశం ఉంది. పట్టణ ప్రాంతాల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది పా ప్రభుత్వానికి.
ఓకే,
ఇప్పుడు మీకు ఇక్కడ గ్రామీణం అంటే పూర్తిగా గ్రామ ప్రాంతాలే కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఉన్నాయి కదా, చూసుకోవాలి కదా, ప్రతి కాన్స్టిట్యూషన్ హెడ్ క్యాపిటల్ ఉంటుంది కదా, అది అర్బన్లోనే ఉంటుంది.
అంటే సెమీ అర్బన్ లొకాలిటీస్ కూడా ఉన్నాయి. అవును అవును
మినిమంగా మున్సిపాలిటీలోనో లేకపోతే మేజర్ పంచాయతీగానే ఉంటుంది.
అవును.
ఉన్నప్పుడు పెడన కాన్స్టిట్యూషన్ ఉందనుకోండి, పెడన మున్సిపాలిటీ, నందిగామ కాన్స్టిట్యూన్సీ ఉందనుకోండి మున్సిపాలిటీ దీనికి సంబంధించి
సో అంటే every assembly will have its own urban area.
yes urban area. అక్కడ ఇంటి పన్నులు పెరిగినాయి, చెత్త పన్ను వేశారు, ఇటువంటి అంశాలు ఉన్నాయి.
Okay,
అదే సమయంలో గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే దీనికి సంబంధించి మాకు పెన్షన్లు వస్తున్నాయి, డబ్బు ఇస్తున్నారు, మాకు రాజకీయాలు ఎందుకండి, డోర్ డెలివరీ వస్తుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు.
డోర్ డెలివరీ వస్తుంది.
అందుకోసం మనం ఖచ్చితమైన అంచనా వేయటం కష్టం. అందుకోసం ఎవరు గెలిచినా నా అంచనా ప్రకారం నైంటీ హండ్రెడ్ మధ్య వచ్చిన వాళ్ళు ఫామ్ చేస్తారనేది నా అభిప్రాయం.
ఓకే,
ఈ లేదు ఈ మీడియాలో వస్తున్నటువంటి ఫ్లో కరెక్ట్ అనుకుంటే ఖచ్చితంగా వన్ థర్టీ ప్లస్ ఎవరికి వాళ్ళు వన్ థర్టీ ప్లస్లోనే ఉంటారు.
కానీ అంటే ఒకటి ఇప్పుడు ఉత్తరాంధ్ర, అలానే దక్షిణ కోస్తా, ఇటు గోదావరి జిల్లాలో, ఈ ఇటువైపు రాయలసీమ, మీరు చెప్పినట్టుగా బలాలు రెండు సమానంగా ఉన్నాయి అనుకుంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి రాయలసీమ ఒక గట్టి కంచుకోట అని అనుకుందాం.
ఎస్, అవునండి, అవును అనుకుందాం.
అలా అనుకున్నప్పుడు ఇటు కూటమి కట్టిన తర్వాత పరిణామాలు మారినాయి అన్నారు కదా, chandrababu నాయుడు, Pawan Kalyan, అలానే పురంధేశ్వరి లేదా మోడీ ఫ్యాక్టర్.
గోదావరి జిల్లాలు అవునండి, అవును.
సో ఈ కాంబినేషన్స్ ఎక్కడెక్కడ వర్కౌట్ అవుతాయి? ఓన్లీ కేవలం ప్రభుత్వ వ్యతిరేకత మీద ఆధారపడే ఏపీ ఓటర్ ఓటు వేస్తాడా? మిగతా అంశాలని బేరీజ్ వేసుకోడా?
ఒకటి ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు ఓటింగ్ కూడా శాతం పెరిగింది అని చెప్పి కూడా చెప్పుకున్నాం, మీరు చెప్పారు.
అవును అవును
ఒక అంశం ఎప్పుడు నేను స్పందిస్తాను, కేశవ్ నాకు మిత్రుడు, మామూలుగానే ఉంటా, కేశవ్ మీద కోపం ఉందో అప్పుడు లేచి వస్తాను నేను.
అవును.
ఇది సహజమైన పరిణామం. గతంలో ఉన్న అనుభవాలు కూడా ఏం చెప్తున్నాయంటే ఓటింగ్ ఎక్కువ పెరిగినప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటుగా చెప్తున్నారు.
ఓకే,
కానీ ఇవాళ చెప్తున్నదండి ప్రభుత్వ వ్యతిరేక ఓటు కాదు, మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కోసం ఆ ప్రభుత్వం ఆ పథకాలు పోగొట్టుకోకూడదని చెప్పేసి వచ్చి ఓట్లు వేశారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అవును అవును.
సో ఇంకొక రీజన్ కూడా చెప్తున్నారు, ఓటు పర్సంటేజ్ పెరగడానికి అవేర్నెస్ పెరిగింది కారణం ఒకటి, అలానే ఓటర్స్ నంబర్ కూడా పెరిగింది, యువ ఓటర్ల సంఖ్య పెరిగింది.
పెరిగింది.
సో ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ కేవలం వ్యతిరేకత క్రైటీరియాగా తీసుకోలేము. నిజంగానే అటువంటి పరిస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్లో?
యువ ఓటర్లో ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తుందండి, పాత ఓటర్లో అనుకూలత కనిపిస్తుందండి. అంటే ప్రతి చోట కూడా ఫిఫ్టీ ఫిఫ్టీగా కనిపిస్తున్నాయి మనకి, అంతే అన్ని చోట్ల.
సో అటు ఇటు బైఫర్కేట్ అవుతా పోయారు అన్ని చోట్ల.
ఇప్పుడు యూత్ అంతా కూడా నోటిఫికేషన్ రాలేదు, జాబ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ లేదని చెప్పేసి, అట్లాగే మనకు సాఫ్ట్వేర్ జాబులు లేవు, కొత్త కంపెనీ పరిశ్రమలు రావట్లేదు అనే భావన యూత్లో ఉంది. మాకున్నటువంటి సదుపాయాలు పోతాయేమో భయం వాళ్ళకున్నది, సీనియర్ సిటిజన్స్కి.
ఓకే
సో ఎవరు ఏమిటి అన్నది మనం ఇప్పుడు అంచనా వేయడం కష్టమవుతుంది. బట్ ఇందాక చెప్పినట్టుగా వేవ్ కరెక్ట్గా ఉంటే ఏ పార్టీకైనా వన్ థర్టీ ప్లస్ వస్తాయండి.
ఓకే ఎస్.
వేవ్ లేదు, కేవలం మీడియా సృష్టి మాత్రమే అనుకుంటే మాత్రం ఈ రెండు టగ్ ఆఫ్ ఫైట్లో
కానీ అంటే ఒకటి మీడియా, మీరు చెప్పినట్టుగా మీడియా కూడా బైఫర్కేట్ అయింది కాబట్టి వాళ్ళ మీడియా వాళ్ళకి, వీళ్ళ మీడియా వీళ్ళకి ఉంది కాబట్టి, అలానే సర్వేలు చేస్తున్నటువంటి సంస్థల్లో కూడా కొన్ని ప్రామాణికత ఉన్నటువంటి సంస్థలు కూడా కొన్ని ఇటు చెప్పినాయి, కొన్ని అటు.
వాళ్ళకుంది ఉన్నది.
ఈవెన్ నేషనల్ మీడియా చూస్తే కూడా ఇండియా టుడే ఒక సైడ్ చెప్తే టైమ్స్ now ఇంకో సైడ్ చెప్పింది.
అవునండి, ఇంకోటి చెప్తుంది,
సో మీకున్న అంచనా ప్రకారం చూస్తే ప్రజల నాడి కానీ లేదా ఈ అంచనాలన్నింటినీ బేరీజ్ వేసుకున్న తర్వాత కానీ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తా, వైసీపీ మళ్ళీ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉందా?
అదే చెప్తున్నది. ఇప్పుడు ఊపు పరిస్థితి చూసుకుంటే మార్పు కోరుకునే వాళ్ళైతే దీన్ని వేస్తారండి ఓటు, మాకు ఉన్నది చాలు.
సో మార్పు కోరుకునే వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందా, లేదా మార్పు ఉంది ఇలానే బాగుంది అనుకునే వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందా?
మీరు చెప్తుందా చెప్పారు, యువత ఓటు పెరిగింది, వాళ్ళందరూ మార్పు కోరుకుంటున్నారు. పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ మాకు డోర్ డెలివరీ చేసే పద్ధతి కావాలనుకునే వాళ్ళు ఉన్నారు. దీనికి సంబంధించి అయితే నాకు మాత్రం ఎడ్జి కూటమికి కనిపిస్తుంది.
ఓకే
అది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ కావచ్చు, ఫిఫ్టీ fifty కావచ్చు.
okay just one point ahead అన్నట్టుగా కూడా రావచ్చు.
దీనికి సంబంధించి అటు ఇటుగా ఎస్, అదే నేను చెప్తున్నా కదా, ఎవరు గెలిచినా నైంటీ హండ్రెడ్ మధ్య గెలుస్తారు
చాలా టఫ్ అపోజిషన్ కూడా ఉంటుంది మీరు చెప్పిన లెక్క ప్రకారం.
ఖచ్చితంగా. ఎస్, ఖచ్చితంగా టఫ్ ఉంటుంది. లేదు మనం చూస్తున్నది కాదు ఈ ఏదో మామూలుగా సర్వేలు లేకపోతే మీడియా,
అంటే లాస్ట్ టైం అలానే అనుకున్నారు, chandrababu నాయుడు గారు గవర్నమెంట్ చూసినప్పుడు అంత వ్యతిరేకత లేదు అనుకున్నారు, బట్ రిజల్ట్లో వచ్చేసరికి చాలా రివర్స్ ఫలితాలు వచ్చాయి.
అక్కడ టెంప్టింగ్ అంశాలు నవరత్నాస్ అని చెప్పేసి నాలుగు పెట్టడం ఇవన్నీ కూడా పెట్టారు.
అవును
ఇవాళ అదే పని chandrababu నాయుడు చేశాడు. అది చేస్తూ ఉంటే దానికి ఏం చెప్తున్నాడు, అయ్యే సాధ్యం కాదని అడిగితే ఈయన చేసినట్టు చేస్తాడని చెప్పి ప్రశ్నిస్తుంది దానికి సంబంధించి.
అవును అవును
ఇవాళ ప్రభావితం చేసి chandrababu నాయుడుకి సంబంధించి అంశాలు అని అంటే, ఒకటి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ప్రభావితం, మూడు సిలిండర్లు ఇస్తాను అది ప్రభావితం చేసింది మహిళల్ని.
ఓకే ఓకే
అట్లనే ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి నేను అమ్మ ఒడిలో డబ్బులు వేస్తా అని చెప్పాడు, తల్లికి వందనం.
అమ్మఒడి, తల్లికి వందనం.
సో ఈ ఈ మూడు ఖచ్చితంగా మహిళల్లో కదిలిస్తాయి.
సో ఇవి కొంత కదిలించి ఉండొచ్చు. మీ మీరు చెప్పిన దాని ప్రకారం chandrababu Pawan Kalyan జోడీ ప్లస్ మోడీ, ఈ కాంబినేషన్ ఏంటి?
యా మోడీ ఈ మోడీ కాంబినేషన్ మనం చెప్తున్నది ఏంటంటే, చాలామంది చెప్తున్నది అంటే మైనారిటీ ఓట్లు దెబ్బతిన్నాయి అని చెప్పేసి
ఆల్రెడీ వాళ్ళు వదిలేస్తారు కదా లాస్ట్ టైం.
లాస్ట్ టైం వదిలేశారు. ఇప్పుడు కూడా chandrababu నాయుడు వాళ్ళు స్టార్టింగ్లో ఎలయన్స్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా మీడియాలో వచ్చేసినాయి, నష్టమే తెలుగుదేశానికి అయినప్పటికీ కూడా పెట్టుకుంటున్నారు పలానా కారణంగా ఈ ప్రయోజనం ఉంటుందని చెప్పేసి.
అవును అవును,
వాళ్ళ అంచనా ఏంటంటే గతంలో బీజేపీకి సంబంధించిన ముస్లిం ఓటు అటు వెళ్ళి వ్యతిరేకంగా వచ్చేట్లయితే ఇవాళ Pawan Kalyan వచ్చాడు. Pawan Kalyan దాదాపు గత ఎన్నికల్లో ముప్పై నలభై నియోజకవర్గాల్లో పదివేల నుంచి ఇరవై వేల వరకు వచ్చినట్టు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి ఉన్నాయి మినిమం సగటును చెప్తున్నా.
ముప్పై వేలు వచ్చినాయి కూడా ఉన్నాయి కొన్ని ఉన్నాయి నేను అవును అవును సగటున.
సో అవన్నీ కూడా వీళ్ళకి ప్లస్సే,
ఓకే
అవన్నీ కూడా బీజేపీని అధిగమించడానికి అది పనికొస్తుంది.
ఓకే,
ఏది ముస్లిం ఫ్యాక్టర్ బీజేపీలో అధిగమించడానికి. అట్లాగనే ముస్లిం ఇప్పుడు అందరూ ముస్లిమ్స్ బీజేపీకి
అంటే అంత రిలీజియన్ వారీగా అంత విభ ఏపీలో అంత ఉంటుందా?
అంత వెళ్ళరు, అది కూడా చెప్పబోతున్నా. అదే అంత ఉండదండి. ఏపీలో చాలా విజ్ఞతగా ఉంటారు. ఒకవేళ వేసిన క్రాస్ ఓటింగ్ జరుగుద్ది.
అవును అవును, లోకల్ ఎలక్షన్
అక్కడ బీజేపీ లోకల్కి మాత్రం chandrababu నాయుడు కూటమికి సాధ్యమైనంత వేస్తారు, అక్కడ వేయరు.
ఓకే, పార్లమెంట్కి వేరు.
ఇక్కడ కారణం ఏంటంటే వీళ్ళు హజ్ యాత్రిక
సో ఇంకొక ఫ్యాక్టర్ కూడా ఉంది, మీరు ఏపీలో ఎవరికి వేసినా కానీ అక్కడికి వెళ్ళి మోడీ గారు ముందరే వీళ్ళు మోకాల దండ వేసేస్తున్నారనే అభిప్రాయం ఉంది కదా.
అదే అది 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 కూడా చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి.
సో అది
అదే ఇప్పుడు విచిత్రం అంటే బీజేపీకి ఎక్కడైనా తక్కువ ఎక్కువలు ఉండొచ్చులే, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు స్థానాలు వాళ్ళయే, ఇరవై ఐదు ఇరవై ఐదు ఎవరు గెలిచినా ఇరవై ఐదు వాళ్ళ వాళ్ళు కూడా ధైర్యం అదే.
వాళ్ళవే అనేటువంటి క్లారిటీ ఉంది కదా. ఓకే,
వాళ్ళ ఉద్దేశం కూడా, బీజేపీ వాళ్ళ ఉద్దేశం కూడా ఎవరు వస్తే మాకేంటి, ఎక్కువ ఇరవై ఐదు ఓట్లు వాళ్ళకి, ఇరవై ఐదు స్థానాలు వాళ్ళే అనుకుని లెక్కేసుకుంటున్నారు.
సో మాకు అక్కడ వచ్చేటువంటి మద్దతు వస్తుంది అనేటువంటి నమ్మకం. సో అందుకనే ఈ కొట్లాటంతా ఏపీ అసెంబ్లీలో ఎవరు అధికారంలోకి వస్తారో అనే చర్చ చుట్టూనే నడుస్తుంది.
ఎస్ అంతే, అది ప్రధానమైనది. రేపు పొద్దున క్రాస్ ఓటింగ్ జరిగిందనుకోండి పరిస్థితులు వేరేగా ఉంటాయి. కాస్త అసెంబ్లీకి ఒక కూటమికి ఇచ్చి పార్లమెంట్కి ఇంకో దానికి వేశారని క్రాస్ ఓటింగ్ జరిగి ఉంటుంది అనుకోండి, అప్పుడు కొంచెం ఇబ్బంది బీజేపీ పడుద్ది, ఇబ్బందుల్లో పడుద్ది.
బీజేపీ కొంత. అంటే ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం బలమైనటువంటి ప్రతిపక్షం ఉంటే ఆంధ్రప్రదేశ్కి లేదా ఏపీ ప్రజలకి లాభమా నష్టమా?
అది చైతన్యం పెరుగుద్దండి. మీకు పథకాలు వస్తాయా రావా, ఎందుకంటే ఒకటి అవునంటే ఇంకోళ్ళు కాదంటారు కాబట్టి అభివృద్ధిలో కొంత లోపం ఏర్పడవచ్చు. కానీ ప్రజల్లో చైతన్యం ఎప్పుడైతే వీళ్ళు ఇద్దరు అవకాశం ఉంటుంది.
ఎక్కువ డిస్కషన్ జరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నట్టుగా కొన్ని నిర్ణయాలు ఏకపక్షం, మేము నిర్ణయం చేసామంటే ఫైనల్ అనే పరిస్థితి ఉండదు.
ఫైనల్. ఉండదు, సమస్య లేదు దాంట్లో. ఎందుకు సార్ అంతే కదా, అసెంబ్లీలో రంజుగా ఉంటుంది దానికి సంబంధించి.
సో అసెంబ్లీలో కూడా మంచి రంజుగా.
సో కాబట్టి అది రైట్ సార్, thank you.
రైట్ రైట్ thank you Brahmaiah గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఒక స్లైట్ ఎడ్జ్ మాత్రమే నడుస్తుంది. రెండు వైపులా కూడా బలమైన పోటీ వాతావరణం ఉంది. ఎవరి ప్లస్లు వారికి ఉన్నాయి, అలాగే ఎవరి మైనస్లు వారికి ఉన్నాయి అనేది బ్రహ్మయ్య గారి విశ్లేషణ. ఇప్పటివరకు వేసినటువంటి అంచనాలన్నీ కూడా కొంతమంది సైంటిఫిక్గా చేసి ఉండొచ్చు, కొంతమంది అనుభవం రీత్యా చెప్పు ఉండొచ్చు, కానీ యాక్యురేట్ రిజల్ట్స్, అసలైన రిజల్ట్స్ జూన్ నాలుగునే వస్తాయి. ఆ వచ్చేటువంటి రిజల్ట్స్ కూడా స్వల్ప ఎడ్జ్తోనే ప్రభుత్వం ఏర్పడేటువంటి అవకాశం, కొంత కూటమికి అనుకూల వాతావరణం ఉందనేటువంటి మాట బ్రహ్మయ్య గారు చెప్తున్నారు. ఒకవేళ టఫ్ అపోజిషన్ ఉంటే కనుక ప్రజా ప్రయోజనానికి సంబంధించినటువంటి చరి చర్చ మరింత విస్తృతంగా జరగడానికి ఒక స్కోప్ ఏర్పడుతుంది. మాకు ప్రజలు జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం అనేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండకపోవచ్చు అనేది ఆయన విశ్లేషణ. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.